Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ అండి. ఈరోజైతే దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారు నాలుగో రోజు లలిత అమ్మవారు కదండి. నేను దద్దోజనం చేసి అమ్మవారికి నివేదన చేశాను. సింపుల్గా ఎలా చేసి పెట్టానో మీకు చూపిస్తాను. ఫస్ట్ రైస్ ఇలా వండేసేయండి. నేను అమ్మవారికి కదా, నేను దానికి తపాలాకి పసుపు అయి రాసేసి అన్నం వండేసాను. చూడండి, అన్నం కొంచెం చల్లారింది, మరీ చల్లగా అవ్వలేదు, కొంచెం పొగలుగానే ఉంది. చూడండి, ఈ విధంగా అన్నం అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని నేను పాలు విడిగా తోడు పెట్టి పెట్టుకున్నానండి. అమ్మవారికి మనం నైవేద్యం కోసం విడిగా ఒక చిన్న బౌల్ పాలు తోడు పెట్టాను. తియ్యటి పెరుగు వేసానండి. దాంట్లోకి ఒక్క స్పూను అల్లం ముక్కలు వేసాను, ఒక్క స్పూను పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర. ఒక్కసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. చూడండి, ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా దీనికి తాలింపు రెడీ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టేసేయండి. సింపుల్గా చేసేయచ్చండి నైవేద్యానికి అయితే. ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కగానే ఆవాలు, మినపప్పు కానీ సాయిపప్పు కానీ వేసేయండి. కొన్ని పచ్చెనపప్పులు వేసుకోండి, కొన్ని మిరియాలు, మనకి ఘాటును చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసాం కదా. కొన్ని జీలకర్ర వేసుకొని కాస్త వేగుతున్నప్పుడే మనం జీడిపప్పు కొన్ని, కొంచెం కరివేపాకు, కాస్త ఇంగువ వేసేసేయండి. చూడండి, లో ఫ్లేమ్లో వేయించుకోండి. కాస్త ఇంగువ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, ఇవన్నీ ఘాటు ఉంటాయి కదా, కాస్త చూసుకొని వేసుకోండి. పెరుగన్నంలో కదా ఇవన్నీ వేసేసరికి ఘాటు ఎక్కువగా ఉంటుంది, చూసుకొని వేసుకోండి. చూడండి, ఇంక ఇప్పుడు మూత తీసేసి దీంట్లోకి మనం వేసేద్దాం తాలింపు. చక్కగా కలిపేసి, ఇక మీ దగ్గర దానిమ్మ గింజలు ఉన్నాయనుకోండి, ఇక అమ్మవారికి నివేదన చేస్తాము అనేటప్పుడు ఆ దానిమ్మ గింజలు కూడా పైన వేసేసి నివేదన చేసేయండి. చూడండి, ఈ విధంగా నాకు చల్లారిపోయిన తర్వాత కాస్త కలర్ ఇలా చేంజ్ అయింది. నేను ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఇలా వేసేసి పైన కాస్త నెయ్యి వేసేసి అమ్మవారికి పెట్టేశానండి. ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకోవచ్చు కదా, ట్రై చేయండి.